అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారు ఏం చెబుతున్నారు అంటే, నీ కష్టాన్ని కన్నీళ్లను తుడిచే ఒక మార్గం చెప్పడమే కాకుండా నీ జీవితాన్నే మార్చే ఒక అద్భుతమైన మంత్రం కూడా తెలియచేస్తాను. ఈ అమ్మ మాట ఒక్కసారి విను అని వారాహి అమ్మవారు మనకు ఒక వాగ్దానం అనేది ఇస్తున్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఈరోజు నా భక్తులకు వారి కష్టాలను తీర్చి కన్నీళ్లను తుడిచే ఒక మంచి మాటతో వచ్చాను. ఈ మాట నీ జీవితానికి బంగారు బాట వేస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మ మంత్రాన్ని నీకు అందజేస్తున్నాను. కష్టం కష్టం అంటున్నావు కదా, కష్టం కన్నీళ్ళనే కాదమ్మా, నిజాలను కూడా బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగించేస్తుంది. అసలు వాస్తవాలేంటి, నిజానిజాలు ఏంటి అని వెలుగులోకి తెస్తుంది. కష్టం ఒక స్నేహితుడు నీలో ధైర్యాన్ని నింపినట్టు ఉంటుంది. నీలో సామర్థ్యాన్ని నీకు తెలియచేస్తుంది. నీ భవిష్యత్తుకు గమ్యం ఏంటి అని వెతికేలా చేస్తుంది ఆ కష్టం. ఆ కష్టమే నీకు అన్నిటినీ తెలియపరుస్తుంది. కాబట్టి కష్టానికి భయపడితే బతుకు ఎలా బతుకుతావు? కష్టాన్ని సవాలుగా తీసుకో, నీకు నువ్వే ఒక సందేశం అవుతావు. అంతేకాకుండా నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది తప్పకుండా సాధిస్తావు. నీ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ తల్లి బదులిస్తాను. నువ్వు గడిపే ప్రతిరోజు కూడా కొంచెం అందంగా ఆనందంగా ఉండాలి అని నువ్వు ఆశపడుతున్నావు కదా, కానీ నువ్వు ఏం చేస్తున్నావు?
నువ్వు ఎప్పుడు కూడా ప్రతి చిన్న విషయాన్ని భారంగా భావించి దిగులు పడుతున్నావు. అలా కాకుండా ప్రతి క్షణాన్ని కూడా నువ్వు ఆస్వాదిస్తూ ఆనందంగా గడపాలి. ఆనందం అనేది ఎక్కడెక్కడో ఉండదు. ఎక్కడో డబ్బులు పెడితే కొనేది కాదు, ఎక్కడైనా పోగొట్టుకుంటే దొరికేది కాదు. అది నీ ఆలోచనలో ఉంటుంది, నీ మనసులో ఉంటుంది. నువ్వు ఎలా అయితే ఆలోచించగలుగుతావో అలాగే ఆనందం అనేది దొరుకుతుంది. కాబట్టి నీ ఆలోచన విధానం అనేది మార్చుకో, వాటిని నీకు అనుకూలంగా ఆనందంగా మార్చుకో. కేవలం నీ యొక్క పలకరింపు ఇవి మాత్రమే ఇతరులు గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు నిన్ను మెచ్చుకున్నప్పుడు, నిన్ను మంచి అన్నప్పుడు కలిగే ఆనందమే అసలైన ఆనందం. అది మనిషి సహజ స్వభావం కూడా. ఆ స్వభావాన్ని నువ్వు వెలికి తీయి. ఖచ్చితంగా నీ మంచి ఆనందం నీలో దాగి ఉంటుందని నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. కష్టం కష్టమని బాధపడకు, కష్టపడకుండా ఏదీ రాదని తెలుసుకో. ఓర్పు లేకుండా బతకలేరు కాబట్టి కష్టపడకుండా ఎవరికి కూడా ఏదీ రాదు. ఇంట్లో ఒక కలగల అమ్మాయి రూపంలో ఈ అమ్మని చూసుకో. నీ అమ్మలో, నీ కన్న తల్లిలో ఈ వారాహి తల్లిని చూసుకో. నీ చెల్లిలో, అక్కలో ఈ అమ్మ ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నీకు శక్తి స్వరూపిణి అండగా ఉన్నట్టుంటుంది. నువ్వు ఆడవాళ్ళను గౌరవించే విధానాన్ని బట్టి నీకు ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆడవారికైతే ఆడవారికి ఆడవారే శత్రువు అంటారు కదా, అలా కాకుండా ఆడవారి మనసు ఆడవారే అర్థం చేసుకుంటారనే ఒక మంచి భావనతో నువ్వు ఉండు బిడ్డ, ఖచ్చితంగా ఈ తల్లి అనుగ్రహం ఉంటుంది. ఆడవాళ్ళ ప్రతి ఒక్కరి కళ్ళల్లో నుంచి ఈ శక్తి స్వరూపిణి వారాహి ఉద్భవిస్తుంది. ఎవరైతే ఆడవారిని గౌరవిస్తారో, ఇతరుల ఆడవాళ్ళకు సహాయం చేస్తారో వాళ్ళకి ఎప్పుడూ ఈ అమ్మ అండగా ఉంటుంది. కష్టం నిన్ను పలకరించింది అని నువ్వు దిక్కులేని వానివని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఈ దిక్కులేని వాళ్లకు ఈ యొక్క వారాహియే దిక్కు. కాలంతో కరిగిపోయే ఆస్తుల కోసం నీ యొక్క సంబంధీకుల్ని, నీ బంధువులని, నీ తోడబుట్టిన వాళ్ళని, నీ రక్త సంబంధీకుల్ని ఎప్పుడూ వదులుకోవద్దు. శాశ్వతం లేని ఈ ఆడంబరాలు, డబ్బు, పదవి, అలాగే ఈ యొక్క ఆస్తులు, ఇల్లు, వీటి కోసం నీ తోడబుట్టిన వాళ్ళని దూరం చేసుకోవద్దు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను దూరం చేసుకోవద్దు. స్నేహితుల్ని దూరం చేసుకోవద్దు. నా అనుకున్న మనుషుల్ని దూరం చేసుకోవద్దు. కొత్త పరిచయాల కోసం నీ శాశ్వత బంధాలను దూరం చేసుకోవద్దు. ఏది కూడా కొత్త స్నేహితులు దొరికారని పాత స్నేహితులను మర్చిపోవటం, కొత్త బంధువులు దొరికారని పాత వాళ్ళని మర్చిపోవటం అనేది ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే నీకు శాశ్వతమైనది పాతదే. ఆ పాత బంధువులు, పాత స్నేహితులే నీకు అండగా ఉంటారు. నీకు కష్టం వచ్చినప్పుడు కొత్తగా వచ్చిన వారు మీకు అంత బంధం నిలబడదు కాబట్టి దూరంగా వెళ్ళిపోతారు. కానీ నీ పాత స్నేహితులైనా బంధువులైనా నీ వాళ్ళు అనే వాళ్ళు ఖచ్చితంగా కష్టం ఉన్నప్పుడు నీ ముందుంటారు.
బిడ్డ, ఇక నీ ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా, ఆ సమస్యలన్నీ తొలగిపోయే ఒక మార్గం నువ్వు అనుకూలంగా మారడమే. నీ యొక్క భార్యకు కానీ భర్తకు కానీ నువ్వు అనుకూలంగా ఉండాలి. నేనెంత నేనెంత అన్నట్టు నువ్వు వీంబుగా ఉన్నావంటే నాశనమయ్యేది నీ జీవితం, నీ కాపురమే. ఆడవారైనా మగవారైనా సరే ఎప్పుడు కూడా తోటి భాగస్వామిని గౌరవించాలి, ప్రేమని విలువని విలువ ఇవ్వాలి. అప్పుడే ఆ బంధం అనేది సంతోషంగా ఉంటుంది, కలిసి ఉంటుంది. అలా కాకుండా నేను మగవారిని అంతా నాకే జరగాలి, నేనన్నట్టే జరగాలి అంటే ఎలా? నేను ఆడవారిని అహం చూపిస్తే ఎలా? అలా కాదు. ఎప్పుడు కూడా భార్యాభర్తలు అలాగే అనుకూలంగా అనుబంధంగా ఉండాలి. నీ యొక్క భర్తకు కానీ నీ భార్యకు కానీ అనుకూలంగా ఉండాలి. ఇతరులకి మంచిగా ఉండి ఇంట్లో మాత్రం నువ్వు శత్రువుగానో కోపం ప్రదర్శిస్తే ఎలా? నీకు ఒక కష్టం అన్నప్పుడు బయటవారు నీకు సహాయంకి రారు, బయటవారు నీకు అండగా ఉండరు. నీ వాళ్ళు మాత్రమే నీకు అండగా ఉంటారు, నీ భాగస్వామి మాత్రమే నీకు అండగా ఉంటారు. కాబట్టి బంధమన్నా కుటుంబం అన్నా చిన్న చిన్న మనస్పర్ధలు రావటం, చిన్న గొడవలు రావటం సహజమే. వాటిని చిన్న మాటతో సర్దుకుపోయి కలిసిపోయి ఆనందంగా జీవించాలి. మీ ఇద్దరి బంధం మీ ఇద్దరిది మాత్రమే కాదు, ఒక కుటుంబం. నీ ఇంట్లో ఉన్న పిల్లలు, అమ్మా నాన్న, అత్తామామ అందరూ బాధింపబడతారు, అందరి సంతోషం పోతుంది. కాబట్టి ఒక్కరు అనుకూలంగా పోతే కుటుంబం మొత్తం ఆనందంతో ఉండొచ్చని తెలుసుకో బిడ్డ. ఇక నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నువ్వు ఈ అమ్మని ఒక్కసారి పిలువు. ఏ నామంతో పిలిచినా నేను పలుకుతాను, ఏ యొక్క పేరుతో పిలిచినా ఈ తల్లి అనుగ్రహిస్తాను. నీవు ఇంకా నీ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో ఈ తల్లి సహాయం కానీ ఈ తల్లి అండ కానీ నీకు వెంటనే కావాలి అంటే ఈ వజ్రఘోషం వారాహిదేవియే నమః అనే ఒక్క మంత్రాన్ని నువ్వు వారాహి ముద్ర వేసి చెప్పుకొని చూడు బిడ్డ. ఎక్కడ ఉన్నా సరే అశ్వమేధంలో అశ్వారూఢ వారాహిగా నేను నీ ముందుంటాను. నీ కష్టాన్ని పటాపంచలు చేస్తాను. వారాహి ముద్ర అనేది ఎంతో శక్తివంతమైన ముద్ర. ఆ ముద్ర ఒక్కసారి నువ్వు ఉన్న చోట నుంచే ఈ అమ్మని మనసులో తలుచుకొని వారాహి ముద్ర వేసి వజ్రఘోషం వారాహీదేవియే నమః అని ఒక్కసారి పలికి చూడు. ఇంకా పెద్ద కష్టం, నాకు తల్లి అండ వచ్చే తీరాలి అన్నప్పుడు 21 సార్లు ఈ అమ్మనామాన్ని జపించుకో. ఒక్కసారి జపించి చూడు తల్లి, నీకు కలిగే ప్రయోజనం ఏంటి, ఈ అమ్మ అనుగ్రహం నీకు ఏ విధంగా అందుతుందో తెలుస్తుంది. గుర్తుంది కదా, వారాహి ముద్ర వేయి. అలాగే అమ్మని మనసులో తలుచుకో.
వజ్రఘోషం varahi devi నమః అనే మంత్రాన్ని 21 సార్లు నువ్వు ఉన్న చోట నుంచి పఠించు. ఈ తల్లి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉండి ఆ కష్టం పటాపంచలవుతుంది. నీకు అనుకూలమైన సందర్భాలు అనుకూలంగా మారుతాయి. ఖచ్చితంగా నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ తల్లి స్వప్న రూపంలో అయినా సరే నీకు బదులిస్తాను. ఏదో ఒక రూపంలో అయినా సరే నీకు ఖచ్చితంగా బదులిచ్చే తీరుతాను. ఈ అమ్మ అనుగ్రహం నీకు ఉంటే ఇంకా ఎలాంటి కష్టము అనేది ఉండదు కదా. ఈ అశ్వారూఢ వారాహి నీకు గుర్రం మీద స్వారీ చేసినట్టు వచ్చి నీకు దర్శన భాగ్యం కల్పిస్తాను. నీ యొక్క కష్టాన్ని తీరుస్తాను. ఎంత కష్ట పరిస్థితుల్లో ఉన్నా, ఇక్కటైన పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితిని నీకు మంచి తొలగించే ఒక మంచి ఉపాయాన్ని కానీ, సందర్భాన్ని కానీ, శక్తిని కానీ నేను ప్రసాదిస్తాను. ఈ అమ్మని నమ్ముకున్న నీకు అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.